విజయవాడలో వచ్చిన వరదలు, అలాగే కృష్ణానదికి ఎగువ నుంచి భారీగా వస్తున్న వరద నీటి ప్రవాహం వేళ విజయవాడలో అనుకోని నష్టం పూర్తి స్థాయిలో జరగలేదు. దీనికి కారణం ఈ సమయంలో ప్రధానంగా చెప్పుకోవాల్సిన అంశం ఏదైనా ఉంది, ఒక మంచి పని ఏదైనా ఉంది అంటే అది కృష్ణానది రక్షణ గోడ. రక్షణ గోడ విషయంలో YCP 2, 3 దశలను, అంటే మొదటి దశ 2018లో టీడీపీ గవర్నమెంట్ మొదలుపెట్టినప్పటికీ 2, 3 దశలను పూర్తి చేయడంలో YCP విజయం సాధించింది. కృష్ణానదికి ప్రస్తుతం వచ్చిన వరదలు పూర్తి స్థాయిలో బుడమేరు వద్ద ఉన్న ఆక్రమణలు కానీ, బుడమేరు పొంగడం వలన సింగ్నగర్ కానీ, పాయకాపురం కానీ, నున్న వైపు కానీ పూర్తి స్థాయిలో బుడమేరు ఆక్రమణల వలన బుడమేరులోకి అధికంగా ఎగువ నుంచి వాటర్ రావడం, అలాగే వర్షాలు విపరీతంగా పడిన వర్షాలతో అక్కడ ఉన్న అపార్ట్మెంట్లు కూడా మునిగిపోయే పరిస్థితి ఉంది. అయితే ఈ సమయంలో ఎప్పుడు విజయవాడకు వరద వచ్చినా ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే ప్రాంతం ఏదైనా ఉందంటే కృష్ణలంక, అలాగే రామలింగేశ్వర నగర్, అలాగే తారక రామానగర్, ఈ పక్క ఈ కృష్ణానదికి ఆనుకుని ఉన్న ప్రాంతాలు ఇవన్నీ. ఈ ప్రాంతాల్లో ఎప్పుడు కృష్ణానదికి ఎక్కువగా అక్కర్లేదు. ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఒక 5-6 గేట్లు ఎత్తితేనే ఈ వీళ్ళ ఇంట్లోకి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉండేది. అయితే ఇప్పుడు విజయవాడకు పశ్చిమ భాగంలో ఉన్న ప్రాంతంలోని వరద వచ్చింది. ఇటువైపు వరద అసలు కనీసం టచ్ కూడా చేయలేకపోయింది. దీనికి కారణం ప్రధానంగా కృష్ణానదికి పూర్తి స్థాయిలో రక్షణ గోడ నిర్మించడం. YCP హయాంలో విజయవాడకి ఏదైనా మేలు జరిగింది అంటే ఖచ్చితంగా దీన్ని ప్రధానంగా చెప్పచ్చు. 2018లోనే రక్షణ గోడను తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అప్పట్లో మొదలుపెట్టినప్పటికీ 2, 3 దశలను పూర్తి చేయడంలో, అలాగే రివర్ ఫ్రంట్ను ఒక అందమైన పార్కును తయారు చేయడంలో మాత్రం YCP ప్రభుత్వాన్ని మెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైనా మంచి జరిగితే మంచి అని చెప్పాలి. దీంట్లో ఎలాంటి పార్టీలకు సంబంధం లేకుండా ఏదైనా విజయవాడకు ఒక మంచి జరిగింది YCP గవర్నమెంట్లో కానీ జగన్ జమానాలో ఏమైనా జరిగిందంటే ఖచ్చితంగా విజయవాడకు ఇది ఒక్కటే మంచి. ముఖ్యంగా సుమారుగా ఇప్పుడు వస్తున్న వరద ప్రవాహానికి ప్రకాశం బ్యారేజ్ గేట్లన్నీ ఎత్తివేశారు. ఈ సమయంలో పూర్తి స్థాయిలో కృష్ణలంక సగం వరకు మునిగిపోయేది, రామలింగేశ్వర నగర్ పూర్తిగా మునిగిపోయేది, తారక రామానగర్ అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, అది పూర్తిగా కృష్ణానదికి ఆనుకొని ఉంటుంది కాబట్టి అందరినీ ప్రతిసారి ఖాళీ చేయించాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. దక్షిణ భారతదేశంలోనే ఒక నదికి 2 కిలోమీటర్ల 700 మీటర్లు ఒక రక్షణ గోడ నిర్మించడం అనేది భారతదేశంలో, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో కృష్ణానదికి ఇక్కడే నిర్మించారు. దీనికి సంబంధించి 3 దశల్లో రక్షణ గోడను నిర్మించారు. 236 కోట్లు అయితే దీనికి వెచ్చించారు. ఈ రక్షణ గోడ విషయంలో YCP, తెలుగుదేశం పార్టీలు ఆ క్రెడిట్ మీద చాలా రోజుల పాటు స్థానిక నేతలు కొట్టుకున్నారు. అవన్నీ అది వేరే విషయం. కానీ చివరకు వచ్చేసరికి అయితే ఖచ్చితంగా ఈ రక్షణ గోడ రిటైనింగ్ వాల్ వల్ల అయితే విజయవాడ వాసులకు మేలు జరిగింది. పూర్తిగా గతంలో చిన్న వరదకి, అలాగే చిన్నపాటి వరదకి పైనుంచి వచ్చే వరద ప్రవాహం ఎక్కువైతే బ్యారేజ్ దగ్గర ముందుగా ఎఫెక్ట్ అయ్యే ప్రాంతాల్లో కాకుండా ఇప్పుడు అసలు అక్కడ ఎఫెక్ట్ అయ్యే ప్రాంతాలే లేవు. అసలు కృష్ణలంక కానీ, ఈ రామలింగేశ్వర నగర్ కానీ ఈ ప్రాంతాలు ఇప్పుడు అసలు ఇంత భారీ వరద అంటే సుమారుగా 10 లక్షల క్యూసెక్కుల నీరు ఒకేసారి వరదగా వస్తున్నా సరే ఈ ఎఫెక్ట్ లేదు. గతంలో ఎఫెక్ట్ అవ్వని ప్రాంతాలు, బుడమేరు దగ్గర, బుడమేరు ప్రవాహం దగ్గర ఎఫెక్ట్ అవ్వని ప్రాంతాల్లో ఇప్పుడు వరద ప్రవాహం అయితే కనిపిస్తోంది. పూర్తిగా తూర్పు ప్రాంతం మొత్తం రక్షించబడింది. ఇప్పుడు పశ్చిమ ప్రాంతంలో పూర్తి స్థాయిలో వరద ప్రవాహం అయితే ఉంది. ఈ రక్షణ గోడను కూడా చాలా పటిష్టంగా కట్టారు. 12 లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం వస్తే దీన్ని తట్టుకునేలా కట్టారు. దీంతో ఇప్పుడు ప్రస్తుతం ఇంజనీరింగ్ జలవనరుల శాఖ ఇంజనీరింగ్ అధికారులు చెబుతున్న ప్రకారం 10 లక్షల మేర ప్రవాహం సముద్రంలోకి వెళ్తోంది. ఇంకా అధికంగా వచ్చే అవకాశం ఉంది. పైన ఇంకా వర్షాలు పడుతున్న ప్రాంతంలో ఈ వరద ప్రవాహం వల్ల విజయవాడ పూర్తి స్థాయిలో మునకకు గురి కాలేదు. దీనికి ప్రధాన కారణం అయితే రక్షణ గోడ అని అయితే చెప్పొచ్చు.